Hello friends, welcome to Vijji's world. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఏంది పొద్దు పొద్దున్నే పూజ చేస్తున్నా అనుకుంటున్నారా? ఈరోజు ఫ్రైడే. ఈరోజు నేను కనుపూరు ముత్యాలమ్మ అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాను ఫ్రెండ్స్. అక్కడ మా కండక్టరు ఒక అమ్మాయి మొక్కుబడి ఉంది, తీర్చుకుంటుంది. అక్కడికి మమ్మల్ని అందరినీ లేడీ కండక్టర్లు అందరినీ ఇన్వైట్ చేసింది. అక్కడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్ మేమందరం. ఇక్కడి నుంచి ఒక 7 మెంబర్స్ దాకా వెళ్ళాము. అక్కడి నుంచి ఇంకా చాలామంది వచ్చారు. చాలా అల్లరి చూడండి వీళ్ళు కండక్టర్, లేడీ కండక్టర్లు వెంకటగిరి డిపో. చిన్న అల్లరి కాదు వాళ్ళకి, అల్లరి పిల్లలు అంతే. అక్కడికి వెళ్ళిపోయాము మేము టెంపుల్కి. ఫస్టు అక్కడ గుడిలో పక్కన ఒక ఇల్లు తీసుకుంది ఆ అమ్మాయి రెంట్కి. ఈ అమ్మాయి చూడండి, ఈ అమ్మాయి సన్నగా ఉంది కదా, ముందు ముందు ఈ అమ్మాయి గురించి చాలా చెప్తాను. ఈ అమ్మాయి నెల్లూరు నుంచి వచ్చింది, వసంత పేరు. కండక్టర్ అమ్మాయి కూడా, వాళ్ళ పాప, ఇద్దరు అమ్మాయిలు. అది చిన్నది, ఈ పాప పెద్దది. చూడండి ఈ అమ్మాయి కామాక్షి, ఈ అమ్మాయి కూడా కండక్టరే. అందరు కండక్టర్లే ఫ్రెండ్స్. ఈ అమ్మాయి గంగా భవాని. చూడండి ఈ అమ్మాయి పేరు వల్లి. ఈ అక్క పేరు విజయలక్ష్మి, నా పేరే పెద్ద విజయలక్ష్మి అంటారు. ఆ అక్క ఇంకా 2 మంత్స్లో రిటైర్డ్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఆ అమ్మాయి మరి మమ్మల్ని పిలిచింది కదా, కస్తూరి అమ్మాయి పేరు. వాళ్ళ పెద్ద అబ్బాయి బర్త్డే ఈరోజు. వీళ్ళు ఇదిగో ఇప్పుడు చూడండి అందరినీ లైన్గా. వల్లి ఈ అమ్మాయి చూడండి సన్నగా ఉంది కదా, ఎప్పుడు ఏదో ఒకటి తింటానే ఉంటుంది ఫ్రెండ్స్. కావాలంటే మిగతా వీడియోలో కూడా చూడండి. ఈ అమ్మాయి మమ్మల్ని ఇన్వైట్ చేసింది, కస్తూరి. ఈ అమ్మాయి పేరు వసంత కుమారి. నేను, ఈ అమ్మాయి గంగా భవాని, అమ్మాయి కామాక్షి. అక్కడ బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. అసలు అమ్మవారి గుడికి వెళ్ళామా. ఇప్పుడు ఫుడ్ అయిపోయిన తర్వాత గుడికి వెళ్ళాము, టెంపుల్. ఇదో ముత్యాలమ్మ తల్లి గుడి ఎంట్రన్స్లోనే ఉంది ఆ తల్లి బొమ్మ. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది ఫ్రెండ్స్. అమ్మవారు జాతర చేస్తారు, భలే చేస్తారు. కానీ ఎప్పుడు పోలేదు నేను టెంపుల్కి, ఈసారి వెళ్ళాను. ఆ అమ్మాయి నాకు రిలేటివ్ కూడా అవుతుంది, కస్తూరి అనే అమ్మాయి, కోడలు వరుస. అందరమీ ఆట విడుపు ఫ్రెండ్స్. మాకు డ్యూటీల్లో బాగా కష్టపడతాం కదా, ఎక్కడికైనా అందరం కలిసి వెళ్ళాలని ఎన్నెన్నో ప్లాన్స్ వేసుకుంటాము, కానీ కుదరనే కుదరదు. అన్ని ప్లాన్స్ అన్నీ వేస్ట్ అయిపోతాయి. చూడండి, ఈ గుడికి అదృష్టం వచ్చింది పోయేదానికి. ఇదిగో మా స్వామి, నాకు ఇష్టమైన దైవం, మా తండ్రి శివయ్య. చూడండి ఎంత బాగున్నాడో. తర్వాత టెంపుల్లో ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్, బయట నుంచి తీసాము. చూడండి అమ్మవారి గుడి ఎంత బాగుందో. ఆ తల్లి కోరిన కోరికలు అట్లే తీర్చేస్తుందంట. ఈసారి మొక్కుకొని పోతే వెంటనే వచ్చేయాలంట అమ్మకాడికి, అంత సత్యమైన తల్లి అంట. అమ్మవారికి మొక్కులు అన్నీ మేము మొక్కుకొని వచ్చాము. kanupurumuthyalammathalli ఈ అమ్మవారు ఫ్రెండ్స్. అక్కడంతా మొత్తం ఇసుకే ఉంది. అసలు చాలా అంతా ఎగుమతి, ఈ ఊరు దగ్గరలో ఉండే అంతా అక్కడేనంట. ఇదిగో అమ్మవారు మూల విరాట్టు. చూడండి ఆ తల్లి ఎంత అందంగా ఉందో అసలు. అబ్బా, అసలు చూసేదానికి కళ్ళు సరిపోలేదు, అంత అందంగా ఉంది అమ్మవారు, సజీవంగా ఉంది ఆ తల్లి. తర్వాత అక్కడ చీరలు సేల్ చేస్తున్నారు అమ్మవారి. అందరూ 2 కన్నా ఎక్కువ చీరలు ఒక్క చీర తీసుకోకూడదు, 2-3 తీసుకున్నారు.
రెండు మూడు తీసుకున్నారు. నేను.
నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఇదే గర్భగుడి పక్క నుంచి తీసాము గర్భగుడి. చూడండి ఎంత బాగుందో. అక్కడ తర్వాత ఇక్కడ అమ్మవారి దర్శనం అయిపోయాక కాసేపు కూర్చున్నాము. తర్వాత బయటకు వచ్చేసాము ఫ్రెండ్స్. చూడండి బోర్డు ఎంత బాగుందో. బయటకు వచ్చేసాము. అందరూ అక్కడ కొబ్బరికాయలు కొట్టుకున్నారు. అమ్మవారి ఎంట్రన్స్ చూడండి. తర్వాత బస్ ఎక్కేసాము. బస్సులో అందరమి వచ్చేసాము వెంకటగిరికి. అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ కూడా చాలా ఈజీగా ఉంది ఫ్రెండ్స్, బాగా ఇబ్బంది లేకుండా ఉంది. అమ్మవారి గుడికి ఎప్పుడైనా వెళ్ళొచ్చు. చూడండి మేమందరం కూర్చున్నాము బస్సులో, రిటర్న్ అయిపోయాము. అక్కడికి 4కంతా బస్సు వచ్చేస్తుంది ఈవినింగు. చాలా బాగా ఎంజాయ్ చేసినాము అమ్మవారి గుడికి వెళ్ళి. మీరందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్.